శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. ఆదిత్యోర్కోరవిర్భానుర్భాస్కరశ్చ దివాకరః మార్తాండః సవితా హేళిః తీక్ష్ణం శర్మిహిరో రవిః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. 2024 మార్చి నెల 16 నుండి 31 వరకు మీనరాశి ఫలితాలు. ఈ మీనరాశికి గురువు ఒక్కడే ద్వితీయంలో ఉన్నాడు. శుక్రుడు ద్వాదశంలో ఉన్నాడు. శుక్రుడు గురువు తప్పితే ఏ గ్రహాలు బాగాలేవు. ఈ మీనరాశికి ఈ గురువు మే నెల 1 తారీఖుకి తృతీయానికి వస్తాడు, చాలా బాగుంటాడు. అయితే ఈ రాశి వాళ్ళకి 2 గ్రహాలు బాగున్నాయంటే మిగతా 6 గ్రహాలు బాగాలేవు. సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, శని, రాహువు, కేతువు, ఈ గ్రహాలు మొత్తం బాగాలేవు. తర్వాత ఈ రాశి వాళ్ళు ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మీనరాశి వాళ్ళకి చాలా సమస్యలు ఎక్కువగా ఉండే లక్షణాలు కనబడుతూ ఉన్నాయి. ఈ రాహువు లగ్నంలో ఉండటం, మీనంలో ఉండటం చాలా ఇబ్బంది. తర్వాత ఈ రాశి వాళ్ళకి గురువు ఒక్కడే బయటపడ్డాడు. కాలసర్పదోషం అంటారు. ఈ కాలసర్పదోషం ఏంటంటే మన జన్మలో ఎప్పుడో చేసిన పాపాలని కూడా ఇప్పుడే బయటపడతాయి. మొత్తం ఏమవుతుందంటే ఆకలి కంటే ఎక్కువ విపరీతంగా తిన్నవారికి ఏమవుతుంది, సరిపోయినంత తింటాం కాదు, ఇంకా ఆశ కొద్దీ ఎక్కువ తింటాడు. ఎక్కువ తినేటప్పటికీ ఎక్కువ తినది పోతుంది, అంతకుముందు కడుపు పట్టింది తినది పోతుంది, మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. అది మొత్తం పోతుంది కాక వీడు ఏం చెబుతాడు, ఎక్కడ లేని హైరాణ పడతాడు, గుక్క తిప్పుకోలేక శ్వాస పీల్చుకోలేక బాధపడతాడు. అంత కష్టమైనటువంటి సమయం ఈ రాశి వాళ్ళకి. రాహుకేతువుల మధ్యలో గ్రహాలు ఉన్నాయి, గురువు ఒక్కడే ద్వితీయంలో ఉన్నాడు. అయితే గురువు ధనాన్ని రక్షిస్తాడు కానీ వచ్చిన ధనం ఎట్లా నాశనం అయిపోతుందో చెప్పలేము. అనవసరమైన దండగ ఖర్చులు రావటానికి బాగా అవకాశం అవుతోంది. ద్వాదశంలో శని ఉన్నాడు. వీళ్ళకి ఏలినాడు శని ప్రారంభమైంది. కుంభంలోకి శని సంవత్సరమైంది వచ్చి ఈ సంవత్సరం నుంచి ఉన్నటువంటి శని వల్ల సమస్యలు బాగా ఎక్కువగా ఉంటాయి. ఈ శని వల్ల మీ ఖర్చులు బాధలు బాగా ఎక్కువగా ఉంటాయి. ఇంటిల్లిపాదికి కూడా అనారోగ్యాలు, ఒకళ్ళకపోతే ఒకళ్ళ అనారోగ్యాలు, వచ్చిన డబ్బులు ఎంతైనా సరే నెల రోజులు తినేటప్పుడు డబ్బు ఒక పూటలో ఖర్చు అయిపోతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. ఎప్పుడు దైవాన్ని పూజించడం, ఎవరి ఇష్ట దైవాన్ని వాళ్ళు పూజించాలి. ఎప్పుడూ కూడా కులాలు కాదు, మతాలు కాదు, ప్రపంచంలో ఎవరి మతం వాళ్ళకు గొప్పదే, ఎవరి దేవుడు వాళ్ళకు గొప్పవాడే. కానీ ప్రతి మతం కానీ ప్రతి దైవం కానీ ఏం చెబుతోంది? ఎవరికి అపకారం చేయమంటల్లా, ఇతర మతస్థుల్ని నిందించమంటల్లా, ఇతర మతస్థుల్ని హింస పెట్టమని మాత్రం ఏ మతంలో మాత్రం రాసి లేదు. స్వార్థం ఎక్కువైపోయి నేనే గొప్ప, నా మతమే గొప్ప, ఇతర మతం తక్కువ అనేటువంటి స్వార్థంతో రకరకాలైన స్వభావాలతో చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పెడుతూ ఉన్నారు. కాబట్టి ముందు ఏం చేయాలి అంటే ఈ రాశి వాళ్ళు అన్ని గ్రహాలకు కూడా శాంతి చేసుకోవడం అవసరం. తర్వాత ఈ రాశి వాళ్ళు ఎక్కువగా వాళ్ళ జాతకాలు చూపించుకోవడం చాలా ముఖ్యంగా అవసరం. మీ రాశి వాళ్ళు ఈ రాశి వాళ్ళు జాగ్రత్తగా జాగ్రత్తగా జాతకం చూపించుకోవడం అవసరం. ఏలినాడు శని ప్రారంభమైంది. ఈ ఏలినాడు శని స్వభావం ఏంటంటే ద్వాదశంలో ఉన్నటువంటి శని నష్టపెడితే చాలా మంచిది. ద్వాదశంలో శని నష్టపెడితే ద్వితీయంలోకి వచ్చినప్పుడు పోయింది మొత్తం తిరిగి ఇస్తాడు. కాబట్టి వీళ్ళు చేసుకున్నటువంటి పుణ్యఫలం వల్ల ఎట్లా ఉంటుంది అంటే 12, 1, 2, 3 రాసుల్లో ఏలినాడు శని అవుతుంది. ఈ మీన రాశికి ఇప్పుడు ద్వాదశంలో శని ఉన్నాడు. ఈ శని ద్వాదశంలో కష్టపెట్టి నష్టపెట్టాడు అంటే నీవు పూర్వజన్మలోనో ఈ జన్మలోనో పుణ్యం చేసుకొని ఉంటే ద్వాదశంలో ఉండగా శని మాత్రం నష్టపెడతాడు. తర్వాత ద్వితీయ జన్మంలో కష్టపెడతాడు. ద్వితీయంలో పోయింది గాక ఇంకా ఎక్కువ సంపాదించి పెడతాడు. కాబట్టి ఈ రాశి వాళ్ళకి శని అధిపతి కాకుండా గురువు అధిపతి అయినాడు. ఈ గురువు అధిపతి అయిన వాళ్ళు ఎప్పుడూ జాగ్రత్తగానే ఉంటారు. కానీ పూర్వజన్మ ఫలితాన్ని, పూర్వజన్మ పాపాన్ని అనుభవించడానికి ఏలినాడు శని చాలా ముఖ్యమైంది. 30 సంవత్సరాలకు ఒకసారి ఏలినాడు శని వస్తుంది. ఈ ఏలినాడు శని వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం. ఎట్లా ఉంటుందంటే మురికి పట్టిన గుడ్డని శుభ్రంగా ఉతికి మురికి ఎట్లా పోగొడతామో మనకు ఉన్న పాపాన్ని పోగొట్టుకోవాలి, మంచి పనులు చేయాలి. ఓ శాస్త్రం ఉంది, ఎప్పుడు కూడా పుణ్యం చేయకపోతే మాన పాపం చేయకుండా ఉండటం చాలా అవసరం. ఎందుకంటే ఈ టైంలో కష్టం ఎక్కువ కాబట్టి పుణ్యం చేయలేకపోవచ్చు, కానీ పాపం చేయకూడదు. ఎందుకంటే అవసరం ఎట్లాంటిదంటే దొంగతనం చేసైనా తిందామనేటువంటి మనస్తత్వం కలుగుతుంది. ఆ పని ఎవరైతే చేస్తారో వాళ్ళు చాలా నష్టపడతారు, చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి ఈ రాశి వాళ్ళు అన్ని గ్రహాలకి శాంతి చేయించుకోండి. పైన మీ రాశి ప్రకారం మీ గ్రహస్థితి ఎట్లా ఉందో చూపించుకొని మీ జన్మలగ్న రీత్యా మీ జాతకాన్ని చూపించుకోండి. మీ హస్త సాముద్రిక ద్వారా కూడా మీ జాతకాన్ని చూపించుకోండి. మీకు అన్ని విధాలా బాగుంటుంది. మీరు ఈ చెప్పింది బాగా ఆచరిస్తే మీకు ఎటువంటి సమస్య, ఎటువంటి కష్టం, ఎటువంటి ఇబ్బంది కూడా రాదు. స్వస్తి.